కీర్తన 33:11వ వచనం. 33వ కీర్తన 11వ వచనం. కీర్తన
యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును.
యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును.
తరతరములకు ఉండును.
వాగ్దానం తీసుకునేటప్పుడు మనము వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకంగా తీసుకోవాలి. ఏ వాగ్దానం నువ్వు తీసుకుందైనా ప్రార్థనాపూర్వకంగా దేవుని అడిగి నువ్వు తీసుకోవాలి. అంటే దేవుడు ఏం చెప్పాడో అది తెలుసుకోవడానికి ప్రార్థనాపూర్వకంగా తీసుకోవాలి ఏదైనా సరే. అప్పుడు మనము దాని నెరవేర్పును చూస్తాం. కాబట్టి ప్రార్థనలో, ప్రభా నువ్వు నాకు ఏమి ఇవ్వగోరుచున్నావు, నా కొరకు ఏ వాగ్దానం సిద్ధపరిచావు? మొదటిగా ఆయన సంకల్పం మారదు, అది శాశ్వత కాలం ఉంటుంది. కాబట్టి మనము దేవుని వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకంగా తీసుకోవాలి. తర్వాత రెండవది చూడండి, 119వ కీర్తన 18వ వచనం. కీర్తన 119 18వ వచనం.
నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము.
నేను నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులు చూచినట్లు నా కనులు తెరువుము. రెండవది ఏమిటంటే దాని గురించిన గ్రహింపు మనం కలిగి ఉండాలి. దేని గురించిన గ్రహింపు? ఏ వాగ్దానం అయితే మనం తీసుకున్నామో ఆ వాగ్దానం గురించిన గ్రహింపు కలిగి ఉండాలి. అంటే అది ఏ ఉద్దేశముతో ఉంది, అంటే ఆ వాగ్దానము ఏ ఉద్దేశముతో ఇవ్వబడింది, అంటే దాని యొక్క ఉద్దేశం ఏమిటి. కాబట్టి మనం వాగ్దానం చదివినప్పుడు పైన భాగాన్ని కింద భాగాన్ని కూడా చదవాలి. కాంటెక్స్ట్ అంటారు. అంటే ఏ సందర్భంలో రాయబడింది, ఏ ఉద్దేశంతో పలకబడింది, ఆ మాట ఉద్దేశం ఏమిటి. చాలాసార్లు ఒకటే మాటను రకరకాల ఉద్దేశాలకు మనం వాడతాం కదండి. కాబట్టి ఇక్కడ ఏమిటంటే ఉద్దేశం ఇంపార్టెంట్. ఆ ఉద్దేశం బట్టే దాని అర్థం ఉంటుంది. కాబట్టి వాగ్దానం కూడా దేవుడు ఏ ఉద్దేశంతో పలికాడు సందర్భం మనం గ్రహించాలి. అంటే ఆ ఉద్దేశాన్ని మనం గ్రహించాలి. ఇంకొక మాట చదవండి, 29వ అధ్యాయం, యెషయా గ్రంథం 29వ అధ్యాయము 18వ వచనం. యెషయా గ్రంథము 29వ అధ్యాయం 18వ వచనం.
ఆ దినమున చెవిటివారు గ్రంథవాక్యములు వినుదురు, అంధకారము కలిగినను గాఢాంధకారము కలిగినను గ్రుడ్డివారు కనులారా చూచెదరు.
కాబట్టి ఏమిటంటే అంధకారం కలిగిన గాఢాంధకారం కలిగిన వారు కనులారా చూచెదరు. అందుకోసం కీర్తనకారుడు అంటున్నాడు, నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన కార్యములు చూచినట్లు, ఆశ్చర్యమైన సంగతులు చూచినట్లు నా కనులు తెరచేయు ప్రభువా, కనులు తెరచేయు. కాబట్టి మనము దాన్ని గ్రహిస్తే తప్ప మనం పొందుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి మనలో ఎక్కువ మంది పొందుకోలేకపోవడానికి కారణం ఏమిటంటే మనమందరము దేవుడిచ్చిన వాగ్దానం గురించిన గ్రహింపు మనం కలిగి ఉండం, గ్రహింపు కలిగి ఉండం. కాబట్టి రెండవదిగా దాన్ని గ్రహించాలి ఫస్ట్.